Tirupati నగరంలో శానిటేషన్ సక్రమంగా నిర్వహించాలని, కాలువలు నిరంతరం శుభ్రపరచడం, వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించడం చేస్తూ ఉండాలని మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ ఇంజనీరింగ్ సిబ్బందికి సూచనలు జారీ చేశారు Tirupati municipal corporation commissioner Aditi Singh. Tirupati నగరంలోని scavengers colony, Kothur, Sivajyothi Nagar, Ayyappa colony ప్రాంతాలలో శనివారం ఉదయం కమిషనర్ పరిశీలించారు. ముఖ్యంగా డయేరియా, మలేరియా, డెంగ్యూ ప్రబలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. కాలువలు, రహదారులు, ఇంటి పరిసరాలలో నీరు నిల్వకుండా ఉండాలని, అదేవిధంగా చూడాలని, క్లోరినేషన్ ప్రక్రియను నిత్యం నిర్వహించాలని, దోమలు వ్యాప్తి చెందకుండా మందులు స్ప్రే చేయించాలని, బ్లీచింగ్ చల్లించే ప్రక్రియ నిరంతరం చేపట్టాలని ఈ సందర్భంగా హెల్త్, శానిటేషన్, ఇంజనీరింగ్ అధికారులకు Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal corporation health officer doctor U Anvesh Reddy, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.